Hi friends, welcome to my channel. ఈరోజు అయితే Pulsar 125లో కానీ 150లో కానీ bluetooth కనెక్ట్ ఎలా చేయాలనేది తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇప్పుడైతే మనం ప్లే స్టోర్ యాప్ని అయితే ఓపెన్ చేసుకుందాం. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ సెర్చ్ బార్లో బజాజ్ RIDE ride connect app అని అయితే టైప్ చేయండి. సో ఇలాగైతే వస్తుంది కదా, ఇక్కడ చూపిస్తున్నట్లు ఈ యాప్ని అయితే ఇన్స్టాల్ అని వత్తండి. ఈ యాప్ అయితే ఇన్స్టాల్ అయిపోయింది. ఓపెన్ now మీద క్లిక్ చేద్దాం. క్లిక్ చేసుకున్న తర్వాత అయితే ఇలా అయితే ఇంటర్ఫేస్ వస్తుంది, బజాజ్ రైడ్ కనెక్ట్ అని. ఇక్కడ మీరు స్కిప్ అయినా చేయొచ్చు, నెక్స్ట్ పైన క్లిక్ చేయొచ్చు. సర్వీస్ బుకింగు, మళ్ళీ నావిగేట్ అండ్ ట్రాక్ అని వస్తుంది, నోటిఫికేషన్ అండ్ రిమైండర్స్ అన్నీ ఫినిష్ ఇలా అయితే ఒత్తేయాలి. ఒత్తేసిన తర్వాత మీరు కొత్తగా బైక్ తీసుకుంటారు కదా, ఇక్కడ ఒక విషయం, మీరు కొత్తగా బైక్ తీసుకున్న వెంటనే అయితే ఈ bluetooth అయితే కనెక్ట్ చేయలేరు అనమాట. ఒక 20 డేస్ తర్వాత అయితే మీకు కనెక్ట్ అయితే అవుతుంది. ఎందుకంటే మీరు కొత్తగా తీసుకుంటారు కాబట్టి అది కనెక్ట్ అది వాళ్ళు మొత్తం ఆన్లైన్లో మీ పేరు మీద రిజిస్టర్ అవుతేనే కనెక్ట్ అయితే అవుతుంది అనమాట bluetooth. సో ఈ విషయం అయితే గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు సైన్అప్లో క్లిక్ చేయండి. ఇక్కడ అన్ని పర్మిషన్స్ అడుగుతుంది కదా, ఇచ్చేయండి. ఇక్కడ మీరు బైక్ కొనేటప్పుడు ఎలా అయితే మీ పేరు ఇచ్చారో అలాగా టైప్ చేయండి. ఇప్పుడు నేను ఫస్ట్ నేమ్, మళ్ళీ లాస్ట్ నేమ్, ఇక్కడ మీ మొబైల్ నెంబర్ దగ్గర మీ మొబైల్ నెంబర్ ఇచ్చేయండి. ఇక్కడ మీ వెహికల్ ఐడెంటిఫికేషన్ నెంబర్ అని ఉంది కదా, ఇక్కడ మీ బైక్కి చాసిస్ నెంబర్ ఉంటుంది కదా, చాసిస్ నెంబర్ దాన్ని అయితే ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత I agree to the terms of service అని ఉంది కదా, ఇక్కడ టిక్ అయితే ఇవ్వాలి. సైన్ అప్ పై క్లిక్ చేయాలి. నెక్స్ట్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడైతే ఓటీపీ సెంట్ అని వస్తుంది కదా, మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ అయితే వస్తుంది. ఇక్కడ ఓటీపీని అయితే ఎంటర్ చేయాలి. ఇక్కడ నేనైతే ఆల్రెడీ రిజిస్టర్ అయ్యాను కాబట్టి వెహికల్ ఆల్రెడీ రిజిస్టర్ అని వస్తుంది. ఇలా అయితే వస్తుంది. మీ ఇంతటితో మీ రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ అవుతుంది. మీకైతే డైరెక్ట్గానే వస్తుంది. నేను ఆల్రెడీ రిజిస్టర్ అయ్యాను కాబట్టి నేనైతే లాగిన్ అవుతాను. ఇప్పుడు ఇక్కడ నా నెంబర్ ఎంటర్ చేస్తున్నాను, గెట్ ఓటీపీ. ఇప్పుడైతే ఓటీపీ వస్తుంది కదా, ఓటీపీ ఎంటర్ చేద్దాం.
ఇక్కడ లాగిన్ పై క్లిక్ చేస్తే ఫేచింగ్ బైక్ డేటా అని వస్తుంది కదా. సో ఇప్పుడైతే ఇక్కడ చూస్తే ఒక బైక్ సింబల్ అయితే వచ్చింది కదా, Pulsar 125 disc carbon graphics అని. సో ఇలా అయితే బండి చూపిస్తుంది. చూపించిన తర్వాత
ఇప్పుడు మనమైతే కీ ఆన్ చేసుకుందాం. ఫస్ట్ కీ ఆన్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే bluetooth సింబల్ కనిపిస్తుంది కదా, మళ్ళీ కిల్ స్విచ్ ఆన్ చేసుకొని ఇంజిన్ స్టార్ట్లో అయితే చేసుకోండి. స్టార్ట్ చేసుకున్న తర్వాత ఇందాక మనం యాప్ చెప్పాం కదా, ఆ యాప్ని అయితే ఓపెన్ చేయండి. ఇంజిన్ స్టార్ట్లో ఉంటేనే మీకైతే వర్క్ అవుతుంది. సో స్కాన్ బైక్ అని వస్తాయండి. ఇక్కడ పల్సర్ అని వస్తుంది కదా, దానిపై క్లిక్ చేస్తే ఇక్కడ కనెక్ట్ అని చూపిస్తుంది కదా. సో కనెక్ట్ అయిన వెంటనే ఇక్కడ టవర్ సింబల్, ఇక్కడ ఛార్జింగ్ మన మొబైల్లో ఎంత ఉందనేది చూపిస్తుంది. అలాగే ఇంకొకటి, మనకు ఎవరైనా కాల్ చేస్తే ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఇప్పుడు అది కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడైతే మా ఫ్రెండ్ ఫోన్ చేస్తున్నాడు. నా మొబైల్లో ఎలా ఫీడ్ చేశానో అక్కడ కూడా అలాగే చూపిస్తుంది చూడండి. సో ఇలాంటి ఫీచర్ అయితే ఈ బైక్లో ఉందన్నమాట. సో ఇలాగైతే మనం కనెక్ట్ చేసుకోవాలి. సో చూశారు కదా సింపుల్గా ఎలా కనెక్ట్ చేసుకోవాలో bluetooth ని. సో ఇలాగే ఇలా ఈ బైక్లో టైం ఎలా సెట్ చేసుకోవాలో అనే దానిపైన కూడా ఒక వీడియో చేసి అప్లోడ్ చేయడం కూడా జరిగింది. సో నచ్చితే ఆ వీడియోని కూడా చూసేయండి. సో ఈ వీడియోకి అయితే ఇంతే.